ఈరోజు సేవాలాల్ బంజారా సంఘం ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ చౌరస్తా అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత 8 నెలల నుంచి ఎస్టీ 31 తెగ కులాలు ఉన్న అందులో ఉన్న లంబాడి కులానికి మాత్రమే ఎస్టీ కులాల నుంచి తొలగించాలని కొంతమంది అగ్రకులాల నాయకులు ఆదివాసుల్ని ఉసుగొల్పి రెచ్చగొట్టి చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఆదివాసులు సుప్రీంకోర్టులో కేసు దాఖలు వేయడం జరిగింది. మిత్రులారా, ఆదివాసులారా, మీకు ఒకటే విన్నవించుకుంటున్నాం, వెంటనే మీరు సుప్రీంకోర్టులో వేసిన ఆ దాఖల్ని, కేసు దాఖల్ని వెంటనే ఉపరించుకోవాలి. ఎందుకంటే కొంతమంది అగ్రకుల నాయకులు మనల్ని తప్పుదోవ పట్టించి ఈరోజు రిజర్వేషన్ సాధించుకునే సమయంలో మనం మనం కొట్లాడుకొని ఈరోజు సుప్రీంకోర్టు దాకా పోవడం చాలా దారుణం. అది మనం అందరం గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై రిజర్వేషన్ సాధించాలని మనం కొట్లాడదాం. అదేవిధంగా ఈరోజు ఎస్టీ తెగ లంబాడి కావచ్చు, 31 తెగ కులంలో దాదాపు 40 లక్షల మంది ఉన్న జనాభాని ఈ రోజు మీరు చిచ్చు పెట్టి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా చిచ్చు పెట్టి మమ్మల్ని ఈ విధంగా అవమానించడం చాలా దారుణం. ఈ యొక్క విషయంపై సుప్రీంకోర్టులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన సుప్రీంకోర్టు న్యాయమూర్తితోటి మీరు కౌంటర్ దాఖలు వేయాలి. కౌంటర్ దాఖలు వేస్తేనే ఈరోజు ఎస్టీలో ఉన్న 31 తెగ కులాలు గత 70 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్న తరుణంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చిచ్చు పెట్టి ఈరోజు సుప్రీంకోర్టు వరకు తీసుకోపోవడం చాలా దారుణం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ యొక్క సమస్యని పరిష్కరించాలి. ఈ యొక్క సమస్యని పరిష్కరించకుంటే రాబోయే కాలంలో ఇంకా 8 నెలలు ఉంది ఎలక్షన్. ఆ ఎలక్షన్లో లంబాడి, ఎస్టీ 31 తెగ కులాలు మీకు వ్యతిరేకంగా ఓట్లేసి మిమ్మల్ని ఖచ్చితంగా ఓడిస్తామని మిమ్మల్ని సేవాలాల్ బంజారా సంఘం తరపు నుంచి హెచ్చరిస్తున్నాం. 40 లక్షల మంది ఉన్న ఓట్ల జనాభా మమ్మల్ని ఈరోజు ఈ విధంగా మీరు శాసించడం, ఈ విధంగా మమ్మల్ని మాలోనే కొట్లాడబెట్టడం చాలా చాలా దారుణం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వస్తే గిరిజన కుటుంబాలు బాగుపడతాయని, గిరిజన విద్యార్థులు బాగుపడతారని, గిరిజన నిరుద్యోగాలకు ఉద్యోగాలు వస్తాయని మేము ఎంతో ఆశగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో మేము పాల్గొని తెలంగాణ ఉద్యమంలో మా ప్రాణాలు బలిదానం చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి అదొక గుర్తించి మీరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఏలుతున్న సీఎం కేసీఆర్ గారు, అదేవిధంగా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు గిరిజన సమస్యలపై మీరు వెంటనే స్పందించాలి. స్పందించకుంటే రేపు 2019 ఎలక్షన్లో కంపల్సరీ 40 లక్షల మంది ఓటర్లతోటి మిమ్మల్ని ఓడిస్తామని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క 40 లక్షల మంది ఉన్న ఓట్ల జనాభా 90 నియోజకవర్గాల్లో పోటీ చేసి మేము గెలిచి మీ యొక్క ప్రభుత్వానికి గద్దె దింపుతామని హెచ్చరిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన సేవాలాల్ బంజారా సంఘం నాయకులకు, అందరకు, మిత్రులకు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సేవాలాల్, జై సేవాలాల్. గిరిజన ఐక్యత, గిరిజన ఐక్యత.